హాయ్ హలో అండి, welcome back to Panna Jewellers exclusive. ఈ రోజు మీ ముందుకి సరికొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసాను అనమాట. అండ్ మనం ఈరోజు చూడబోతుంది నక్షి షార్ట్ నెక్లెసెస్ అనమాట. అండ్ మీ ముందుకి కొత్త న్యూస్తో న్యూస్తో అయితే వచ్చేసాను. అండ్ న్యూస్ ఏంటి అంటే మేమైతే బెంగళూరుకి అయితే వచ్చేస్తున్నామండి. జూలై లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ డేట్స్లో అయితే మేము ముందర ఉంటామన్నమాట. రిట్జ్ కార్ల్టన్ ఇన్ బెంగళూరు, అక్కడైతే మేము మీకు కలిసేస్తున్నామండి. ఇప్పుడైతే కలెక్షన్స్ చూసేద్దాం. ఈరోజు ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇక్కడ ఇక్కడ కూడా మనకి మధ్యలో వచ్చేసి అమ్మవారిని ఇచ్చేసారనమాట. అండ్ సైడ్స్లో మనకి పైన హైలైటింగ్ వచ్చేసి పికాక్స్తోని హైలైటింగ్ చేసేసారు మీరు చూసినట్టయితే. అండ్ సైడ్స్లో వచ్చేసి మనకి ఫ్లవరింగ్ ఇచ్చేసారండి ఇక్కడ. అండ్ ఇక్కడ కూడా మనకి ఫ్లవరింగ్ ఇచ్చేసారు. సైడ్స్లో వచ్చేసి మనకి ఎమ్రాల్ స్టోన్తోని హైలైటింగ్ చేశారండి చూడండి. అండ్ పైన వచ్చేసి మనకి పోటా స్టోన్ ఇచ్చారు. అండ్ సైడ్స్లో కూడా మనకి కోరలతోని కూడా హైలైటింగ్ చేశారండి చూ చూసినట్టయితే. కింద వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్తోని హైలైటింగ్ చేసేసారండి. జస్ట్ మనకి ఇది వచ్చేసి మనకి just fourteen point seven sixty గ్రామ్స్లో మనకి ఈ నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చిన్న పార్టీస్కి ఫంక్షన్స్కి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి రామ్ పరివార్తో ఇచ్చారండి. మధ్యలో చూసినట్టయితే చూడండి, చాలా మంచిగా ఎంబోజ్ అవుతూ చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇక్కడ డిజైన్ వచ్చేసి. అండ్ సైడ్స్లో వచ్చేసి మనకి కల్షం టైప్ ఇచ్చారండి. కల్షం type and flower, different types of flower డిజైన్తో ఇచ్చేసారు. అండ్ మధ్యలో వచ్చేసి మనకి కోరల్స్ సైడ్స్లో అండ్ మధ్యలో వచ్చేసి మనకి కోరల్స్తోని హైలైటింగ్ చేసేసారు. ఇక్కడ కూడా సేమ్ కల్షంతోని and different types of leaves and ఫ్లవర్స్తోని మనకి హైలైటింగ్ చేసేసారు మొత్తం సైడ్స్లో. ఇది ఒక్కటి వేసుకొని మనం జస్ట్ పట్టు చీర కట్టుకున్నట్టయితే చాలా మంచి బ్యూటిఫుల్ లుక్ ఇస్తుందండి. జస్ట్ మనకి ఈ ఇది వచ్చేసి నెక్లెస్ వచ్చి just twenty just twenty eight point five ten గ్రామ్స్లో మనకి నెక్స్ నెక్లెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇంకో కలెక్షన్ చూసేద్దామండి. ఇది కూడా సేమ్ మనకి ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవిని ఎంబోజింగ్ చేస్తూ చాలా బాగుందండి ఈ డిజైన్ వచ్చేసి. లక్ష్మీ లక్ష్మీ అమ్మవారు కొంచెం గోపురంలో కూర్చున్నట్టు అండ్ తను ఇట్లా కుండలో నుంచి మనకి మనీ ఇట్లా పడుతున్నట్టు అండ్ కలశంలో కూర్చున్నారండి అమ్మవారు వచ్చేసి. చాలా బాగుంది, చాలా మంచిగా నీట్గా ఎంబోజ్ అవుతూ నీట్గా డిజైన్ చేశారండి ఇది వచ్చేసి. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి పికాక్ని హైలైటింగ్ చేస్తా చేశారు చూసినట్టయితే. అండ్ సైడ్స్లో వచ్చేసి మనకి పికాక్స్ అండ్ ఫ్లవర్స్ తోని డిజైనింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కూడా మనకి లక్ష్మీదేవిని ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. అండ్ మనకి సైడ్స్ లో వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ అయితే ఇచ్చేసారనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మనకి పైన పోటా రెడ్ పోటా స్టోన్ ఇచ్చి ఇస్తూ మనకి హైలైటింగ్ అయితే చేస్తూ దానికి మంచి లుక్ అనేది ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి మనకి గ్రీన్ గ్రీన్ కింద వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్ అండ్ స్వరోస్కి పర్ల్స్ అని మనకి హైలైటింగ్ చేసేసారు. దీని నెట్ వెయిట్ చూసేద్దామండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి twenty one point nine eighty గ్రామ్స్లో మనకి షార్ట్ నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది నెక్లెస్ వచ్చేసి. శారీస్ మీదకి వాటికి చాలా బాగుంటుంది. మనం నెక్ నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి షార్ట్ నెక్లెస్ లెక్కనే మనకి చోకర్ టైప్ కూడా యూజ్ అవుతుంది. చోకర్ టైప్ ఇచ్చేసారండి డిజైన్ వచ్చేసి. అండ్ మధ్యలో వచ్చేసి మనకి లక్ష్మీదేవినే ఇచ్చేసారండి. వెనకాల వచ్చేసి మనకి గోపురం టైప్ ఇచ్చే సైడ్స్ కంతా ఫ్లవరింగ్ టైప్ ఇచ్చేసారు.
అండ్ సైజ్కి వచ్చేసి కలశం ఇంకా అమ్మవార్లతోని మనకి హైలైటింగ్ చేసేసారండి. అండ్ ఇక్కడ వచ్చ- ఇక్కడ చూసినట్టయితే మనకి సైడ్స్ కి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు. అండ్ సైడ్స్ కి అంత పికాక్స్ ని హైలైటింగ్ చేస్తూ అండ్ రెడ్ పోటా స్టోన్స్ ని మనకి రెడ్ పోటా స్టోన్ కాంబినేషన్ తో ఇచ్చేసారండి. అండ్ మనకి కింద చూసినట్టయితే గ్రీన్ బీడ్స్ అండ్ స్వరోవ్స్కి పర్ల్స్ తోని హైలైటింగ్ చేసేసారు. చాలా బాగుందండి నెక్లెస్ వచ్చేసి. అండ్ this దీని నెట్ వెయిట్ వచ్చేసి just thirty six point nine ten grams మనకి చోకర్ అనేది వచ్చేస్తుందండి. చాలా బాగుంది. ఇంత తక్కువ వెయిట్ లో ఇంత హెవీ లుక్ చోకర్ అనేది ఎక్కడ దొరకదు. మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇందాక మనం చూసినట్టయితే అవ- అవన్నీ యాంటిక్ పాలిష్ నక్షి డిజైన్ లో వచ్చేసింది అండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో పాలిషింగ్ లో వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి మధ్యలో ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి సైడ్స్ కి మ్యాంగో డిజైన్ టైప్ ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పికాక్ డిజైన్ ఇస్తూ మంచిగా ఎంబోజ్ అవుతూ చాలా మంచి డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ సైడ్స్ కి కూడా మనకి మ్యాంగో డిజైన్ తోనే హైలైటింగ్ చేశారండి. Mango design and peacocks and different types of flowers, leaves అన్ని అన్ని ఉన్నాయండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. అండ్ కింద వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్ అండ్ స్వరోవ్స్కి పర్ల్స్ తోని హైలైటింగ్ చేసేసారు. అండ్ పైన వచ్చేసి మనకి రెడ్ రెడ్ పోటా స్టోన్ అయితే ఇచ్చేసారండి. ఇది చాలా బాగుందండి. ఇది కొత్త పెళ్లి కూతురు అండ్ బ్రైడల్స్ కి చాలా బాగుంటుంది. అలాగే మనకి కథలకి వాటికి కూడా చాలా బాగుంటుంది. దీని నెట్ వెయిట్ వచ్చేసి just seventeen point six eighty grams లో మనకి ఆ, ఈ నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. ఇంత తక్కువ గ్రామ్స్ లో ఇంత మంచి హెవీ లుక్ ఇస్తూ ఎక్కడ ఉండదండి. ఇంత తక్కువ మనం బయట చేపించినట్టయితే మినిమం ఇది ట్వంటీ ట్వంటీ వన్ గ్రామ్స్ లో మనకి నెక్లెస్ అనేది అవుతుంది. బట్ ఇక్కడ ఇక్కడ వచ్చి మనకి సెవెంటీన్ గ్రామ్స్ లోనే మనకి నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చి మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి ఆ, మొత్తం యాంటిక్ పాలిష్ తో వచ్చేసిందండి. అండ్ మనకి కింద వచ్చేసి మనకి పికాక్స్ తోని హైలైటింగ్ చేసేసారు చేసేసారు. అండ్ పైన వచ్చేసినట్టే సైడ్స్ కి అండ్ మధ్యలో వచ్చేసి మనకి లోటస్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ మనకి మ్యాంగో డిజైన్ తోని హైలైటింగ్ చేశారు. సైడ్స్కి వచ్చినట్టయితే మనకి peacock and different types of flowers and leaves తోని మనకి హైలైటింగ్ చేసేసారు. అండ్ పైన మొత్తం మనకి రెడ్ స్టోన్ తోని ఇచ్చేసారండి మీరు చూసినట్టయితే. అండ్ ఇక్కడ మనకి కోరల్స్ కోరల్స్ ఇచ్చారు. అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ కూడా సైడ్స్కి ఇచ్చేసారండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి సిక్స్టీన్ పాయింట్ సిక్స్టీన్ గ్రామ్స్లో మనకి నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. ఆ, మీకు ఈరోజు చూపించే నెక్ ఈరోజు మీకు చూపించే కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి జస్ట్ స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేది మీరు కనుక్కోవచ్చండి. మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుంది. Thank you. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి నవరత్న స్టోన్ అయితే వచ్చేసింది అనమాట. ఇది కూడా సేమ్ మనకి నక్షి డిజైన్లో వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే మనకి మధ్య మధ్యలో ఎలిఫెంట్ డిజైన్ టైప్ ఇచ్చేసి నక్షి నక్షి ఫినిషింగ్ అయితే ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ మనకి వచ్చేసి నవరత్న స్టోన్స్ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి పర్ల్ ఇచ్చారు, cat cat eye and C Z stone, diamond diamond look ఇస్తుంది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి బ్లూ సఫైర్ అండి. ఇది వచ్చేసి రూబీ, ఇది వచ్చేసి garnet and yellow sapphire and emerald stone and ruby stone అయితే ఇచ్చేసారు. ఇన్ని ఇన్ని రకాల స్టోన్స్ ఇచ్చేసి చాలా మంచిగా చాలా మంచిగా ఎంబోజ్ అవుతూ చాలా మంచిగా ఉందండి డిజైన్ వచ్చేసి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి Twenty nine point four eighty గ్రామ్స్లో మనకి నెట్ ఈ నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు వచ్చి మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది కూడా చిన్న చిన్న నెక్లెస్ లెక్క చాలా మంచిగా ఎంబోజ్ అవుతూ చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి జస్ట్ మధ్యలో మనకి ఫ్లవర్ పెండెంట్ ఇచ్చేసి సైడ్స్కి పికాక్ అనేది ఇచ్చేసారనమాట. మనకి సైడ్స్కి కూడా మొత్తం పికాక్ ఇస్తూ కల్షం డిజైన్ అండ్ అమ్మవారు డిజైన్ తోని చాలా మంచిగా ఎంబోజ్ అవుతూ చాలా మంచిగా ఇచ్చారండి నెక్లెస్ వచ్చేసి. అండ్ కింద వచ్చేసి మనకి రెడ్ రెడ్ పోతా స్టోన్ తోని మనకి హైలైటింగ్ చేసేసారనమాట. అండ్ కింద వచ్చేసి మనకి నక్షి బాల్స్ ఇచ్చేసారు. చూసినట్టయితే చిన్నవి నక్షి బాల్స్, చాలా క్యూట్గా ఉందండి నెక్లెస్ వచ్చేసి. మనం లాంగ్ హారం వేసుకోకుండా ఓన్లీ నెక్లెస్ వేసుకున్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటుందండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి ఫిఫ్టీన్ పాయింట్ నైన్ థర్టీ గ్రామ్స్లోనే మనకి నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. మనకి మనకి ఇంత తక్కువ గ్రామ్స్లో మనకి ఇంత మంచి నెక్లెస్ అనేది ఎక్కడ దొరకదండి. చాలా బాగుంది, చాలా మంచిగా ఎంబోజ్ అవుతూ చాలా మంచిగా రాయల్ లుక్ ఇస్తుందండి నెక్లెస్ వచ్చేసి. మీకు ఇప్పుడు నేను చూపించే డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేది మీరు కనుక్కోవచ్చండి. మేము మీకు ఫాలో అప్ చేస్తామన్నమాట. మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ నెక్లెస్ చూ ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి మధ్యలో వచ్చేసి ఫ్లవర్ పెండెంట్ ఇచ్చేసి పికాక్స్ తోని హైలైటింగ్ చేశారనమాట. అండ్ కింద వచ్చేసి మనకి రెడ్ పోటా స్టోన్ తోని హైలైటింగ్ చేశారు. మీరు చూసినట్టయితే సైడ్స్కి అండ్ కింద వచ్చేసి మొత్తం రెడ్ పోటా స్టోన్ తోని హైలైటింగ్ చేసేసారు. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి అమ్మవార్లని ఇచ్చేసారండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్ ఇచ్చేసి అండ్ అమ్మవారి డిజైన్ తోని మనకి చూపిస్తున్నారు అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి నక్షి బాల్స్ తోని హైలైటింగ్ చేశారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ టెన్ గ్రామ్స్లో మనకి నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. చాలా బాగుంది లుకింగ్ వైజ్ చూసినట్టయితే చాలా చాలా రాయల్ లుక్ ఇస్తుందండి. మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం.